Hi, hello, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ అనగానే నోరు ఊరుతుంది. నాన్ వెజిటేరియన్ ప్రియులకి ఎంతో ఇష్టం. ఇక హైదరాబాద్ బిర్యానీ అంటే వరల్డ్ ఫేమస్. మన దేశంలో చాలామంది ఫంక్షన్స్కి, ఇతర సందర్భాల్లోనూ కూడా బిర్యానీ పెడుతూ ఉంటారు. ఇదంతా సరే, మరి బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా బిర్యానీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. దానికోసం చికెన్ని తీసుకొని నేను ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక హాఫ్ నిమ్మ చెక్కని పిండి, ఆ తర్వాత ఒకసారి మొత్తంగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల ఆయిల్, తర్వాత దానికి సరిపడా పెరుగు, పెరుగు కూడా కొంచెం వాటర్ పోసి లిక్విడ్ లాగా చేసి, మరీ లిక్విడ్ కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంలో చేసి కొంచెం వాటర్ని వేసి లిక్విడ్ లాగా చేసి పెరుగు, ఆ తర్వాత మన ఆ క్వాంటిటీకి తగ్గట్టుగా కారం. ఈ ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్కి నేను మూడు స్పూన్ల కారాన్ని, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు, ఆ తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, ఈ అన్ని మసాలాలు వేసి ఇంట్లో చేసినటువంటి గరం మసాలా, ఆ తర్వాత విడిగా ఉన్నటువంటి ఈ మసాలాలను కూడా వేసాను. చెక్క, లవంగ, ఇలాచి, తర్వాత అనాస్ ఫ్లవర్, ఇలా ఏవి ఉన్నా మనం వాడేటువంటి అన్ని మసాలాలని విడిగా ఆ క్వాంటిటీకి తగ్గట్టు వేసాను. ఆ తర్వాత బిర్యానీ ఆకు వేసి, పుదీనా, కొత్తిమీర వేసి అన్నీ కలిసేలాగా, తర్వాత ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అన్నీ కలిసేలాగా చికెన్కి బాగా పట్టుకునేలాగా చేతితో చక్కగా కలిపి ఒక రెండు గంటలు పక్కన పెట్టాలి. ఈలోపు ఒక నాలుగు ఉల్లిగడ్డలని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎనిమిది వందల గ్రాముల చికెన్కి నేను మూడు కప్పుల బాస్మతి రైస్ తీసుకున్నాను. ఆ బాస్మతి రైస్ని ఈ విధంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలని నేతిలో గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం కడిగి పెట్టుకున్నటువంటి మూడు కప్పుల వాటర్ రైస్కి సరిపడా వాటర్ని పోసి గిన్నెలో ఎసరులాగా పెట్టుకోవాలి. ఆ ఎసరులో కూడా మళ్ళీ కొన్ని మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసి కలిపి ఎసరులాగా చేసుకోవాలి. ఆయిల్ వేయటం వల్ల రైస్ అంటుకోకుండా ఉంటుంది. ఎసరు వచ్చిన తర్వాత మనం కడిగి పెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని వాటర్ తీసివేస్తూ ఈ విధంగా అందులో వేసుకొని ఆ అన్నాన్ని సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. మొత్తం ఉడికేలాగా చూడకూడదు. ఆ తర్వాత మరొక బాండి తీసుకొని, అంటే మనకు బిర్యానీ పట్టే క్వాంటిటీ పట్టేటువంటి ఒక బౌల్ని తీసుకొని మనం ఫస్ట్గా కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం వాటర్తో కడిగి మసాలా అంతా వేసుకున్న తర్వాత మూత పెట్టకుండా ఈ విధంగా వేసి అన్నీ కూడా మనం వేసిన తర్వాత మీడియం సైజ్ స్టవ్ని పెట్టి చికెన్ని ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని కూడా కొన్ని పక్కన పెట్టేసి హాఫ్ ఉల్లిపాయ ముక్కల్ని కూడా చికెన్లో వేసి మరొకసారి కలిపి స్టవ్ని ఆన్ మీడియంలో పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఈలోపు అంటే ఆ చికెన్ ఫ్రై అయ్యే లోపు రైస్ కూడా అయిపోతుంది. దాన్ని ఈ విధంగా ఫిల్టర్ చేసి పెట్టుకోవాలి ఒక జాలీలోకి. లేదు అంటే అన్న అన్నం అంతా కూడా మెత్తగా అయిపోతుంది. సో జాలీలోకి ఒక్క చుక్క వాటర్ లేకుండా డ్రింక్ చేసుకోవాలి. ఆ తర్వాత చికెన్ కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఫిల్టర్ చేసుకున్నటువంటి జాలీలో ఫిల్టర్ చేసుకున్నటువంటి రైస్ని ఆఫ్ వేస్తూ అన్నాన్నంతా కూడా ఈక్వల్గా ఈ విధంగా చేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రై చేసినటువంటి ఆ ఉల్లిపాయ ముక్కల్లో ఆఫ్ మరొక పాట్ చేసి అది వేస్తూ మరో కొంచెం గరం మసాలాని వేసుకుంటూ తర్వాత మిగిలిన రైస్ని కూడా వేసి మొత్తంగా అంతా కూడా రైస్ వేసి అంతా ఈక్వల్గా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఈక్వల్గా అనుకున్న తర్వాత ఆ మిగిలిపోయినటువంటి ఆ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం అంటే ఇది మనం నెయ్యిలో వేసాం కాబట్టి ఆ నెయ్యి అంతా కూడా చేతితో అందులోకి వేసేసేయాలి. ప్లేట్ పైన ఏమాత్రం నెయ్యిని ఉంచకుండా, ఎందుకంటే నెయ్యితోటి టేస్ట్గా ఉంటుంది. సో ఆ విధంగా ప్రతి కొంచెం అన్ని ఉల్లిపాయ ముక్కలు రైస్లోకి వచ్చేలాగా ఈ విధంగా చేయితో అనుకుని అన్నిటినీ కూడా ఈక్వల్గా అనుకున్న తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తే గరం మసాలాని ఇంకొంచెంగా వేస్తూ కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసి మూతను పెట్టుకోవాలి. మూతను పెట్టుకునేటప్పుడు కూడా ఎయిర్ వెళ్ళ అంటే దీనిలో మళ్ళీ చివరగా మనం ఉల్లిపాయ ముక్కలు వేయించుకున్న తర్వాత మిగిలిపోయినటువంటి నెయ్యిని ఈ విధంగా సైడ్ నుంచి మొత్తంగా కిందికి వెళ్ళేలాగా ఆ నెయ్యినంతా కూడా స్పూన్తో ఈ విధంగా వేసుకుని మూతను పెట్టుకోవాలి. ఆ మూతను పెట్టుకునేటప్పుడు గాలి వెళ్ళకుండా బరువును పెడుతూ, లేదు చుట్టూ కూడా ఒక పిండితో పెట్టినా కూడా అవుతుంది. సో నేనైతే ఒక వెయిట్ను పెట్టాను. గాలి వెళ్ళకుండా మూతను పెట్టి ఒక forty five minutes medium high high flame కాకుండా మీడియము లో మీడియము లోకి పెట్టుకుంటూ మధ్య మధ్యలో టెన్ మినిట్స్కి ఒకసారి స్టవ్ పొజిషన్ను మార్చుకుంటూ పెట్టుకోవాలి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూతను తీసి చూస్తే ఎంతో రుచికరమైన హైదరాబాద్ బిర్యానీ రెడీ. దీన్ని ఈ విధంగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, కీరా వాటితో తింటే కనుక ఆ టేస్ట్ చెప్పడానికి నోరు, మన మాటలు కూడా సరిపోవు. సో ఈ ఈ విధంగా చాలా ఈజీగా ఇంట్లోనే హోటల్ స్టైల్లో బిర్యానీని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మీరు ఎలా చేశారో కామెంట్లో తెలియజేస్తారని, ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, షేర్ ఇస్తారని, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.